ఏమంటారు దీంట్లో, దీనికి సంబంధించి మద్యం పాలసీకి సంబంధించి మీ అభిప్రాయం ఏంటి? మ్యూట్లో ఉన్నట్టుంది సార్, ప్లీజ్ అన్మ్యూట్ చేసి మాట్లాడండి. తాతాజీ గారు మీ ఆడియో రావట్లేదు. నా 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 ఎస్ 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 చెప్పండి.
వినపడుతుందండి? ఆ మద్యం పాలసీ గురించి ఒక గ్రామంలో ఆ చిన్న కథ చెప్తానండి. ఒక గ్రామంలో స్కూల్స్ బాగు చేసి ఆ ఒక గ్రామానికి సంబంధించి ఏదన్నా పాస్బుక్ల విషయం కానీ, లేకపోతే ఏదైనా సంక్షేమ పథకాల గురించి కానీ, ఇతరత్ర ఏ విషయంలో బర్త్ సర్టిఫికేట్ కానీ డెత్ సర్టిఫికేట్ కానీ ఇవన్నీ కావాలంటే ఒక ఎంపీడీఓ ఆఫీస్కో, లేకపోతే కలెక్టర్ ఆఫీస్కో, లేకపోతే ఆ రాజధాని ఎక్కడైతే ఉందో ఆ సచివాలయం దగ్గరికి వెళ్ళి పనులు చేసుకునే పరిస్థితి ఉండేది. అలా లేకుండా ఆ గ్రామంలో సచివాలయం కట్టి స్కూల్స్, మేము చదువుకున్నప్పుడు వర్షం పడితే స్కూల్ సెలవు ఇచ్చేవారు, ఎండ పడితే కింద పుస్తకాలు ఆ లైటింగ్ లో పుస్తకాలు పెట్టి ఆడుకునేవాళ్ళు మేము. అంటే ఎండ పడేది, ఎండ వచ్చినప్పుడు ఎండ పడేది, వర్షం వచ్చినప్పుడేమో లోన వర్షం కురిస్తే ఆ రోజు సెలవు ఇచ్చేవారు. బాగు చేయించి బాగు చేయించి ఆ ఊర్లో సచివాలయం కట్టి ఒక వెల్నెస్ హాస్పిటల్ అని చెప్పి ఒక ఎంబీబీఎస్ డాక్టర్ని పెట్టి వైద్యం చేయించడానికి ఒక డాక్టర్ని, ఇద్దరు స్టాఫ్ నర్సులను పెట్టి అక్కడ ఒక హాస్పిటల్, ప్రతి గ్రామానికి ఒక హాస్పిటల్ కట్టి ఎవరికైనా ఇబ్బంది కలిగితే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాలంటీర్ల ద్వారా వాళ్ళకి ఏదన్నా సహాయ సహకారం కావాలంటే గ్రామంలో ఉన్న మహిళలు ఎవరు కూడా బయటికి వెళ్ళి వెళ్ళక్కర్ లేకుండా వాళ్ళ ఇంట్లోనే ఆ అప్లికేషన్ పూర్తి చేసి
మీరు స్టోరీ అన్నారు, మీరు ఐదు సంవత్సరాలు చేసిన విధానం గురించి మాట్లాడుతూ ఉన్నారు.
అదే ఇది స్టోరీ.
సమయం తక్కువగా ఉంటుంది, మీరు పాయింట్కి వస్తే, మీరు పాయింట్ మాట్లాడితే నేను టైం ఇస్తాను, లేదంటే మెయిన్ పాయింట్కి వచ్చేటప్పుడు నేను ఇంటరాప్ట్ చేస్తాను, నెక్స్ట్ గెస్ట్కి వెళ్ళిపోతాను.
ఇది ఒక ఒక గ్రామానికి సంబంధించి వినండి ఆశా గారు, మెయిన్ మెయిన్ పాయింట్ ఇది.
ఆయన అనేక విషయాలు అనేక విషయాలు ఎత్తితే మేము అనేక విషయాలు చెప్పాల్సి వస్తుంది.
ఇన్ని అంటే ఇన్ని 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 చేస్తే ఒకసారి ఉండండి, ఒకసారి ఉండండి,
అది
అట్లా కాదు తాతాజీ గారు, పాయింట్ మాట్లాడండి.
కన్క్లూజివ్గా వచ్చింది. ఒక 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 గ్రామ
సచివాలయాలు, వాలంటీర్లు, విద్యా వ్యవస్థ, వైద్య శాఖ, ఇది కాదు కదా.
అలా కదండి.
మళ్ళీ వేరే గెస్ట్ కూడా అదే మాట్లాడుతుంటారు.
అదేదే ఇన్ని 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 చేసిన నేను నేను కనుక్కు మీరు మీరు కన్క్లూజన్కి రావాలి కదా.
మెయిన్ టాపిక్ కి సమయం లేకుండా పోతుంది. నేను కరెక్ట్ గా మీకు టూ మినిట్స్ టైం ఇస్తాను, మీరు ఏం చెప్పాలి చెప్పండి. ఆఫ్టర్ టూ మినిట్స్ తర్వాత నేను మీ వాయిస్ అయితే కట్ చేస్తానండి.
కాదు అయింది ఓకే. ఈ రోజు మద్యం పాలసీ అంటున్నారు. ఏమంటే ఇన్ని మంచి పనులు చేస్తే గ్రామానికి ప్రజలు కొంతమంది, అంటే అందరూ కాదు, ఆ దానికి ఆంధ్రపడలా. మద్యం పాలసీలో నీకు మందు ఇస్తాను, తక్కువ రేట్లకి ఇస్తాను, మీరు ఎక్కడ పడితే అక్కడ తాగొచ్చు అన్నదాన్ని ప్రజలు యాక్సెప్ట్ చేశారు. ఇది కలియుగం ఎందుకన్నానంటే నీకు మంచి ఎడ్యుకేషన్ ఇస్తున్నాను, మంచి వైద్యాన్ని అందిస్తున్నాను, నీకు అన్ని రకాలుగా రైతులకి గిట్టుబాటు ధర ఇస్తున్నానంటే ప్రజలు ఎవరు సంతోషంగా లేరు. నీకు మం మంచి మందు ఇస్తాను, తక్కువ రేట్లకి ఇస్తాను, నువ్వు ఎక్కడ పడితే అక్కడ తాగొచ్చు అంటే దానికి ఆనందపడ్డారు. అది తేడా. నేను నేను ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా కన్క్లూజన్ నేను చెప్తుంటే మీరు మధ్యలో కంగారు పడుతున్నారు.
కాదు కాదు, సమయాన్ని దృష్టిలో ఉంచుకోండి. ఇంకా ప్యానెల్లో ముగ్గురు మాట్లాడాలి. మీరేదో స్టోరీ చెప్తారని చెప్పి పథకాలు సచివాలయాలు ఇదంటే కాదు కదా. మళ్ళీ నేను ఏదో ఇంటరాప్ట్ అవుతాను ప్రతి గెస్ట్ లో కూడా.
అంటే స్టోరీ ఇది, స్టోరీయే. ఒక గ్రామానికి ఒక గ్రామానికి ఇన్ని సదుపాయాలు చేస్తే ప్రజల్లో సంతోషపడలా.
అదే గ్రామానికి నిరుద్యోగులు ఉంటారు, అదే గ్రామానికి ఉద్యోగ అవకాశాలు కావాలి, అదే గ్రామంలో రోడ్లు ఉంటాయి, రోడ్ల వసతులు కావాలి.
నీకు మంచి మందు ఇస్తానంటే ఆనందపడుతున్నారు.
ఒక్కటే మనం కన్సిడర్ చేస్తే ఎట్లా? ప్రజలు అవి చూస్తారు కదా.
ఏమండి రోడ్లు అనేది ఆ రోడ్లు అన్ని అన్ని చోట్ల రోడ్లు వేస్తారండి. మొత్తం ఒకేసారి ఈ మంత్రదండం పట్టుకుని అయిపోదు. ఇప్పుడు గవర్నమెంట్ మారిన మారక ముందు తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు రోడ్లు వేయలేదు. ఆ పాలకొల్లు నుంచి భీమవరం వెళ్ళాలంటే చాలా కష్టం. వాళ్ళు వేయలేదు కాబట్టి ఆ రోడ్డు ఎలాగుంది. వాళ్ళు వేసుంటే జగన్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ పరిస్థితి ఉండేది కాదు కదా.
మీ గవర్నమెంట్ కూడా వేయచ్చు కదా, మళ్ళీ రోడ్ల వైపు డివైట్ అవుతుంది మధ్యాహ్నం కాస్త.
రోడ్డు అనేది ప్రతి సంవత్సరం వేసుకునేది కాదు కదా, కనీసం ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఉంటుంది.
ఓకే, రోడ్ల గురించి ఎంతసేపు మాట్లాడుకున్నా మనకి సమయం సరిపోదు తాతాజీ గారు. ఎందుకంటే రావులపాలెం నుంచి ద్వారపూడి రావాలంటే నరక యాతన, నరక యాతన, లిటరల్లీ నరక యాతన. డెలివరీ ఉమెన్ ఉన్నారంటే హాస్పిటల్ ఫీజు కూడా ఫ్రీ.
ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు అంటారా అంటే చంద్రబాబు నాయుడు టైంలో మా పాలకొల్లు నుంచి భీమవరం దాకా మేము ఇబ్బంది పడలేదా?
ఆశా గారు, what is the topic?
ఏ ప్రభుత్వం గురించి నేను మాట్లాడట్లేదు, ఇవి ఉన్నాయి కదా అంటున్నాను. కేవలం
ఆశా గారు
అట్లా కాదండి, మీరు ఏం టాపిక్ మాట్లాడుతున్నారు, ఏం టాపిక్ మాట్లాడుతున్నారు?
ఒక్కటే ప్రజలు కన్సిడర్ చేయరు.
Why are wasting the debate time?
ఒక్కటి ప్రజలు మద్యాన్ని ఇస్తున్నారు కదా, లేదంటే ఇది చేస్తున్నారు కదా, అనేక సందర్భాలు అనేక విషయాలు ప్రజలు బ్రెయిన్ లో ఉంటాయి, దాని గురించి ముందుకెళ్తారు తప్ప కేవలం మద్యం ఇస్తున్నారు కాబట్టి ఓటేస్తారంటే తప్పు. మీరు ప్రజలు తప్పు పడుతున్నారు తాతాజీ గారు.
ప్రజలు తప్పు కాదండి, ప్రజలు తప్పు పడట్లా. ఇప్పుడు ఎలాగుంది ఈ కలియుగంలో ఎలాగుందంటే నీకు మంచి ఎడ్యుకేషన్ ఇస్తాను, నీకు వైద్యం మంచి వైద్యాన్ని ఇస్తాను అంటే ఎవరు సంతోషపడట్లా. ఇప్పుడు డిబేట్ లో కూడా అయ్యో మంచి మందు వస్తుంది అని చెప్పి మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు,
ఓకే
మేము అలాగే అనలేదులేండి,
ఆనందపడుతున్నారు
ఓకే ఓకే రవికిరణ్ గారు, రవికిరణ్ గారు,
మీరున్నారేమో కానీ మేము అలా అనలేదు. ఆశా గారు
ఆనందపడుతున్నారు. ఇప్పుడు జ జగన్మోహన్ రెడ్డి
ఎస్
ఒకసారి ఇప్పుడు ఒకరి తర్వాత ఒకటి మాట్లాడదాం, ఆగండి.
గారు రెండు వేల పంతొమ్మిదిలోనే ముందే చెప్పారు, మద్యం
రవికిరణ్ గారు చెప్పండి.
మొత్తం డిబేట్ డిబేట్ టైం అంతా మీరే తీసుకుంటున్నారు తాతాజీ గారు.
ముట్టుకోవాలంటే కాకు కొడుతుంది.
ఒకసారి ఆగండి, దయచేసి మధ్యలో రావద్దు, ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి.
మీరు మాట్లాడండి.
ఇప్పుడు ఒకటి ఇందాక వారు చెప్పిన దానికి కంక్లూజన్ గా భరతకు సంబంధించి ఇప్పుడు వారేమంటారు, ముఖ్యమంత్రి సహాయ వైసీపీ పార్టీ యొక్క ఆలోచన విధానం ఏంటంటే ముఖ్యమంత్రి సహాయ నిధి అనేది ఒక అనవసరమైన ప్రక్రియ, అది అక్కర్లేదని మాట్లాడుతున్నారు. మరి వాళ్ళ ప్రభుత్వం ఐదేళ్ళు ఉన్నప్పుడు ఆ వ్యవస్థ ఎందుకు రద్దు చేయలేదు? కరోనా సమయంలో కూడా అనేక మంది, పవన్ కళ్యాణ్ గారు కూడా ముఖ్యమంత్రి సహాయ నిధికి చెక్కు పంపించారు, అనేక మంది డబ్బులు ఇచ్చారు కరోనా సమయంలో కూడా. మరి ఆ రోజు ఎందుకు తీసుకున్నారు? ముఖ్యమంత్రి సహాయ నిధి ఎందుకు రద్దు చేయలేదు? ఈ రోజు ఎందుకు అనవసరం అంటున్నారు?
నేను నా సొంత అభిప్రాయం చెప్పాను.
ఇంకోటి ఇంకో మాట, వాళ్ళు ఇచ్చినటువంటి, ఒకసారి ఆగండి, వారు ఇచ్చినటువంటి కోటి రూపాయలు సహాయ సహాయాన్ని విజయవాడ బాధితులకి ఏ రకంగా చేశారు అంటే, మేము ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇవ్వము, మేము ఎలా చేయాలో ఇంకా ఆలోచిస్తున్నాము, ఇంకా తేల్చుకోలేదు అంటున్నారు. ఇది వాళ్ళ ప్రమాణాలు. వైసీపీ పార్టీ యొక్క అధినేతకి ఏడు వందల కోట్ల ఆస్తి, ఎన్నికల ఎఫిడవిట్ లో ఉంది, ఏడు వందల కోట్ల ఆస్తి ఆయనకి, అనేక పారిశ్రామిక పరిశ్రమలు అంత పారిశ్రామికవేత్త అయ్యుండి కూడా ఒక కోటి రూపాయలు ఏం చేశారని చెప్పలేని పరిస్థితి.
ఓకే ఓకే రవికిరణ్ గారు, మద్యం గురించి మాట్లాడదాం. సమయం సమయం
సో కలియుగం అంటే ఇదే, వారు చెప్తున్న కలియుగం అంటే ఇదే. అంతా అరచేతిలో వైకుంఠం చూపించడం, ఎవరికి ఇవ్వకపోవటం, అది వాళ్ళ వైకు వాళ్ళ పరిస్థితి.
ఏదో కలియుగం ఈవీఎంలు పెట్టుకుని ఎలక్షన్స్ లో గెలిచేటువంటి కలియుగంలో ఉన్నాం మనం. ఈవీఎంలు
ఓకే
అలాగే మద్యం గురించి
పెట్టుకుని ఎలక్షన్ లో గెలిచేంత
ఓకే ఓకే
మద్యం గురించి
దౌర్భాగ్య పరిస్థితి.
తాతాజీ గారు తాతాజీ గారు ఈవీఎంలు అంటే మళ్ళీ గత ప్రభుత్వం ఫోర్టీన్ నైన్టీన్ ఎలక్షన్స్ వెళ్ళాల్సి వస్తుంది.
మాట్లాడమంటే ఆయన మ్యూట్ చేయండి, ఆయన మ్యూట్ చేయండి ముందు. అసలు
ప్లీజ్ అండి, ప్లీజ్
ఏమంటే బీజే
మొత్తం టైం అంతా ఆయన తీసుకుంటున్నారు.
తాతాజీ గారు, ప్లీజ్.
బీజేపీ ఈ రాష్ట్రంలో
మద్యం పాలసీ గురించి మాట్లాడుతున్నామని
ఏమండి ఆశా గారు,
బీజేపీ గురించి మాట్లాడాల్సిన అవసరం ఏమీ లేదండి.
చెప్పి నేను రవికిరణ్ గారికి కూడా చెప్తున్నాను. మీ టైం మీరు మాట్లాడారు, ప్లీజ్. నేను రవికిరణ్ గారికి
సింగిల్ గా పోటీ చేస్తే
ఆశా గారు,
కూడా two and half minutes time ఇస్తాను.
వెయ్యి ఐదు వందల వెయ్యి ఓట్లు కూడా పడవు బీజేపీకి ఈ రాష్ట్రంలో.
ఒకవేళ అది కాకుండా వెళ్తే కనుక ఆయన నుంచి కూడా నేను పక్క గెస్ట్కి వెళ్ళడం జరుగుతుంది. రవికిరణ్ గారు ప్లీజ్, మద్యం పాలసీ.
ఆశా గారు, ఇప్పుడు మద్యం విధానంలో గత ప్రభుత్వం అస్తవ్యస్త అవినీతి పరిపాలన చేశారు. ఇది కరెంట్ షాక్ తగిలితే మద్యం తాగటం మానేస్తారు, దాంట్లో మొత్తం అంతా ప్రక్రియ సెట్ అయిపోతుందని చెప్పేసి ఆకాశవంత రేట్లు పెట్టేసి సామాన్యుడు ఇది కొంతమంది అలవాటు పడ్డారు. అలవాటు పడ్డ వ్యక్తులకి ఆ యొక్క ఆ సొమ్మంతా వాళ్ళు సంపాదించే సొమ్మంతా దిగిపోయింది. పైపెచ్చు వాళ్ళ నాయకులందరూ నాటు సారాలు కాల్చేసి గంజాయి తీసుకొచ్చి అమ్మేసి డబ్బులు చేసుకొని నాశనం అయింది. ఈ రోజు మా ప్రభుత్వం ఎలక్షన్ ముందే చెప్పాం, అది ఆ రేట్లు తగ్గిస్తామని చెప్పి ఈ రోజు మేము తగ్గిస్తున్నాం.
గంజాయి
అయితే నేను అనేది ఏంటంటే, ఈ రోజు మన పతాక శీర్షికలు పేపర్లు కూడా రాస్తారు, నాణ్యమైన మద్యం ఇస్తా అని చెప్పి. అది నేను మన ఛానల్ ద్వారా యువతకి పిల్లలు కూడా చూస్తారు, వాళ్ళు చెప్తున్నాను, మద్యం అనేది హానికరం, మద్యం దయచేసి ఎవరు తాగద్దు, నాణ్యం అంటూ ఏముండదు. చీప్ లిక్కర్ తాగితే వెంటనే పోతాం, కొంచెం బెటర్ లిక్కర్ తాగితే నాలుగు రోజుల తర్వాత పోతాం. సో మద్యం తాగడం వల్ల అనారోగ్యం తప్పితే ఆరోగ్యం రాదు.
Nice nice.
సో దయచేసి దానికి దూరంగా ఉండండి. మా ప్రభుత్వం కూడా దీనికి ఆదాయ వనరుగా చూసుకోవట్లేదు, మద్యానికి దూరంగా ఉండండి. అంటే మేము చెప్పినట్టు రేట్లు అయితే తగ్గించి బెటర్ గా మేనేజ్మెంట్ చేసే పనిలో అయితే మేము ఉన్నాం ఆశ గారు.
ఓకే రావు గారు, ఏంటి ఏంటో తొంభై తొమ్మిది రూపాయలకి వన్ ఎయిటీ ఎంఎల్ అంట. నాకు దీని గురించి వివరాలు అయితే తెలియదు. గతంలో ఎంత ఉండి ఇప్పుడు ఎంత చేశారు, ఎంత ఇది ఒకసారి ప్లీజ్.
అంటే ఆశ గారు, గతంలో ఐదు సంవత్సరాల వైసీపీ పరిపాలన పదవి కాలం మొత్తం ఏం చేశారంటే, ఇక్కడ దొరికేటటువంటి అంటే ఒక స్టాండర్డ్ ఒక నాణ్యత ప్రమాణాలతో కూడినటువంటి మద్యాన్ని, అంటే ఒక కొంతకాలం హాని కాకుండా కొంతవరకు హాని నిర్మూలించే విధంగా, అంటే ఇప్పుడు రవికిరణ్ రవికిరణ్ గారు చెప్పినట్టు ఖచ్చితంగా ఇది హానికరమే, మద్యం అనేది ఎవరికైనా హానికరమే.
యాజ్ ఎ డాక్టర్గా మీకు ఇంకా బాగా తెలుసు.
కాకపోతే కొద్ది వారు నాణ్యత ప్రమాణాలు పాటిస్తారు. అలాంటి నాణ్యతా ప్రమాణాలు పాటించిన మద్యాలన్నీ కూడా పక్కన పెట్టి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా డిస్టిలరీస్ ఆ యొక్క బ్రాండ్స్ మేము ఇచ్చినప్పటికి కూడా అక్కడ ఉన్నటువంటి వీళ్ళు వచ్చిన తర్వాత డిస్టిలరీస్ అన్నీ లాక్కోవడం జరిగింది.
డిస్టిలరీస్ అన్ని మీరు వచ్చినప్పుడే ఉన్నాయంటున్నారు వాళ్ళు.
అవి నిర్వహించినటువంటి వ్యక్తుల పేర్లు చెప్తే మొత్తం బండారం బయటకు వస్తుంది. ఎందుకంటే అంతమంది సమయం మనకు లేదు. ఇప్పుడు ఆ డిస్టిలరీ అన్నీ కూడా ఆ డిస్టిలరీ అన్నీ కూడా ఈ వైసీపీకి సంబంధించినటువంటి వ్యక్తులే దాన్ని నడిపించారు. మొత్తం నాణ్యత ప్రమాణాలు లేకుండా మద్యాన్ని చేసి ఆ బూమ్ బూమ్ అని ప్రెసిడెంట్ మెడల్ అని రకరకాల పేర్లు పెట్టి
ఇప్పుడు
బూమ్ అనేది రెండు వేల పద్దెనిమిదిలో మా
ఏ యొక్క ఏ
కొత్త విధానం తీసుకొస్తున్నారా, డిజిటల్ విధానం, దీనికి
chandrababu నాయుడు గారు ఇచ్చారండి.
ఖచ్చితంగా ఇంకోటి ఖచ్చితంగా ఇంకోటి ఏంటంటే ఇంకోటి విషయం చెప్తాను.
సంబంధించిన లావాదేవీలు ఎంత జరుగుతున్నాయి ఏంటి?
ఈ నాణ్యత ప్రమాణాలు లేనటువంటి మద్యాన్ని ప్రజలకు అందించారు, ముఖ్యంగా పేద ప్రజలకు అందించేసి దేశవ్యాప్తంగా హెపటోటాక్సిసిటీ కేసెస్ అనేది ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ నమోదయ్యాయి. అంటే లివర్ కాలేయకు సంబంధించినటువంటి వ్యాధులు అనేది మా ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ నమోదయ్యాయి ఏ దేశవ్యాప్తంగా లాస్ట్ పదవి ఐదు సంవత్సరాలలో.
లాస్ట్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో అంటారు.
దానికి దానికి మూల కారణం ఏంటంటే ఈ యొక్క నాణ్యత ప్రమాణం లేనటువంటి మద్యం.
దాంట్లో ఒక డౌట్ ఒక డౌట్ ఒక డౌట్ ఒక డౌట్ అంటే అది తాగిన వెంటనే వచ్చే డిసీజా లేకపోతే కొంత సమయం తీసుకున్న తర్వాత వచ్చే డిసీజా?
కొంచెం సమయంగా క్రమక్రమంగా క్రమక్రమంగా అది తాగిన తర్వాత ఆ లివర్ అనేది హెపటోటాక్సిసిటీ క్రియేట్ అవుతుంది లివర్లో.
తొంభై తొమ్మిది రూపాయల నాణ్యత ప్రమాణాలు ఉంటాయా
ఆ తర్వాత కాలేయకు సంబంధించినటువంటి వ్యాధులు చాలా రావడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా చూస్తే ఒక రిపోర్ట్ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ నమోదైనాయి. దానికి కారణం అనేది ఈ యొక్క నాణ్యత ప్రమాణం లేనటువంటి మద్యం. ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క మద్యం ద్వారా ప్రభుత్వ షాపులు పెట్టేసి మద్యం అమ్మినప్పుడు ఈ మద్యం ఇప్పుడు ఈరోజు యూపీఐ ట్రాన్సాక్షన్ ప్రపంచం వ్యాప్తంగా యూపీఐ ట్రాన్సాక్షన్లో నంబర్ వన్ స్థానంలో ఉన్నాం మనం. చెప్పులు కుట్టుకుంటాడు కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసుకుంటుండు. గత ప్రభుత్వ కాలంలో మీరెళ్ళి వైన్ షాప్లో మద్యం కొనుక్కుంటే మీరు యూపీఐ ట్రాన్సాక్షన్ కొనుక్కుంటే కొట్టడం, దాడి చేయడం, అంటే క్యాష్లో ట్రాన్సాక్షన్ చేయాలా, రసిప్ట్ చేయకూడదు, అంటే ఏ విధమైన లెక్కలు లేకుండా వీళ్ళకి ఇష్టం ఉన్న డిస్టిలరీ నుంచి రావాలా, ఎంత డబ్బులు అంటే డబ్బులు అక్కడ వచ్చే అది మా ఆదాయం అంతా కూడా ఈ మా వైసీపీ నాయకుల యొక్క జగన్మోహన్ రెడ్డి జోబులోకి వెళ్ళిపోయింది తప్ప ప్రభుత్వానికి రాలేదు. వాళ్ళ సొంత దందా నేర్చుకున్నారు, సొంత దందా వ్యాపారం చేసుకున్నారు ఐదు సంవత్సరాల పదవి కాలం ఈ మద్యాన్ని అడ్డం పెట్టుకొని ఈ మద్యం పాలసీ తోటి పేదవాళ్ళ బతుకులు నాశనం చేశారు.
మీరు ఇప్పుడు ట్రాన్స్పరెంట్గా ఉండబోతున్నారా?
ఇప్పుడు ట్రాన్స్పరెన్సీ తీసుకొస్తారు, ఖచ్చితంగా ట్రాన్సాక్షన్స్ అనేది ట్రాన్స్పరెన్సీగా ఉంటాయి. ఇంకోటి కాకుండా ఈ నాణ్యత ప్రమాణాలు అనేది కొంచెం పాటించి ఖచ్చితంగా వాళ్ళకు ఈ యొక్క ప్రభుత్వం ఈ ఆదాయం పైన, లిక్కర్ ఆదాయం పైన ప్రభుత్వం యొక్క ప్రభుత్వాన్ని నడిపే యొక్క ఉద్దేశం లేదు కాబట్టి నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ కూడా ఈ మద్యం రేటు అనేది తగ్గించడం జరుగుతుంది. ఎందుకంటే పేదవాళ్ళని దోచుకోవడం మా ధ్యేయం కాదు, పేదవాళ్ళని బతికించడం మా ధ్యేయం.
ఓకే,
వాళ్ళకు అలవాటుతో ఉన్నారు కాబట్టి ఆ అలవాటుకు మనం ఖచ్చితంగా దీనికి సమకూర్చే అవసరం ఉంది కాబట్టి మెల్లమెల్లగా అది ఈ మద్యం పైన కూడా ఒక స్వచ్ఛంద సంస్థలు కూడా అనేక స్వచ్ఛంద సంస్థలకు వెసులుబాటు కల్పిస్తాం. ఖచ్చితంగా ఈ మద్యం వల్ల వచ్చేటువంటి దుష్పరిణామాలు ప్రజలకు అవగాహన తీసుకొచ్చి మద్యాన్ని ఖచ్చితంగా పెడతాం.
ఇది కూడా పెట్టచ్చు కదా మరి.
అనేక అనేక ఎన్జిఓస్ను కూడా ప్రోత్సహిస్తాం.
ఏదైతే
అంటే తొంభై తొమ్మిది రూపాయల్లో మంచి నాణ్యత ఉంటుందండి.
ఖచ్చితంగా ఈ మద్యం వల్ల వచ్చేటువంటి హానికరమైనటువంటి పరిస్థితులను కూడా మా ప్రజలు అవేర్నెస్ తీసుకొస్తాం.
ఎన్నైతే బెల్ట్ షాపులకి అవకాశం ఇస్తున్నారో, ఎన్నైతే వైన్ షాపులకి పర్మిషన్స్ ఇస్తున్నారో వాళ్ళకి కూడా దీనికి తగ్గట్టుగానే ఏదైతే అడిక్ట్ అయినట్టు వాళ్ళకి చెప్పడం జరుగుతుంది కదా, ఆ కేంద్రాలు కూడా ఏర్పాటు చేయండి గవర్నమెంట్, మంచి ప్రాసెస్ కదా, లేడీస్ కూడా స్వాగతిస్తారు.
ఖచ్చితంగా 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 ఆ ఖచ్చితంగా అనేక ఎన్జిఓస్ని కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. స్వచ్ఛంద సంస్థల ద్వారా ప్రభుత్వం వాళ్ళకు ప్రోత్సహిస్తుంది. ఖచ్చితంగా ఈ యొక్క అవేర్నెస్ కూడా తీసుకొస్తాం. ఎందుకంటే మద్యాన్ని ప్రజల్ని విడగొట్టడం చాలా అవసరం ఈరోజు. ఎందుకంటే మద్యం ప్రజల్లో వాళ్ళ నిత్యావసర వస్తువులాగా అయిపోయింది ఈరోజు.
దాని నుంచి తీసుకురావాలి. ఎందుకంటే రాష్ట్ర భవిష్యత్తుతో ముడిపడినటువంటి విషయం ఇది. రాష్ట్ర భవిష్యత్తు రేపు అంధకారంలో అయిపోతుంది. వాడు సంపాదించే వంద రూపాయలు యాభై రూపాయలు వంద రూపాయలు దీనికి అయిపోతుంది.
ఓకే రావు గారు, మీరు గంజాయి మీద ఏ విధంగా అయితే ఉక్కుపాదం మోపుతున్నారో అందరూ చెప్తారు ఏంటి అది డ్రగ్స్ తీసుకోవద్దు లేకపోతే ఇది అది డ్రగ్స్ అంటే ఓకే పక్కన పెట్టండి, దానికి నిర్మూలిస్తున్నారు. మద్యవాది తాగడం తప్పు అని చెప్పి అందరికీ తెలుసు. ఒక డిస్క్లైమర్ మాత్రం వేస్తారు, మద్యపానం ఆరోగ్యానికి హానికరం, స్మోకింగ్ ఆరోగ్యానికి హానికరం అని.
ఎప్పుడైతే ప్రజలు ప్రజలు తమ నుంచి రాపు రావాలా, ఆ మార్పులు ఖచ్చితంగా స్వచ్ఛంద
కానీ లభిస్తూ ఉన్నాయి. ఆ ప్రజల్లోంచి మార్పు తీసుకురావడానికి ప్రయత్నాలు చేయండి అంటున్నారు. ఎస్ రామ్మోహన్ రావు గారు,
ఆశ గారు
సంస్థలతోటే అది
ఎస్
ఆశ గారు ఆశ గారు
సాధ్యమవుతుంది.
రామ్మోహన్ రావు గారు,
ఒక రెండు నిమిషాలు. ఆశ గారు ఆశ గారు ఇప్పుడు మనము నిన్న క్యాబినెట్ నిర్ణయాలు తీసుకుంది.
ఎస్ చెప్పండి.
ఇప్పుడు మనము ఎంతసేపు మాట్లాడుకుని ఇట్లా ఉంటుంది. నేను ఏమంటున్నానంటే ఆశ గారు, నిన్న క్యాబినెట్ సంఘము సమావేశమైన తర్వాత దానికి ఉప కమిటీ వేసిండ్రు. నాదెండ్ల భాస్కర్, మన మనోహర్ గారు ఉన్నారు, కొల్లు రవీంద్ర గారు ఉన్నారు, ఐదు మంత్రులు ఉన్నారు. వాళ్ళ ఫైండింగ్స్ ఒకసారి చూద్దాం మనం. అసలు ఏ ప్రభుత్వం అయినా జనరల్ జనరలైజ్ చేయాలంటే ఏ ప్రభుత్వమైనా మద్యాన్ని ప్రధాన ఆదాయ వనరుగా భావించింది, భావిస్తుంది. ఇప్పటికి కూడా ఏ ప్రభుత్వాన్ని మారినా భావిస్తున్నాయి. ఇవన్నీ సంక్షేమ పథకాలు కథ చెప్తా అన్నారు కదా తాతాజీ గారు. సంక్షేమ పథకాల డబ్బులు ఎంత ఇస్తున్నారు, అంతకు డబ్బులు ఆ ఊరు నుంచి మనం దోపిడీ చేస్తున్నాం. ఇది మద్యం పేరు మీద. అది ఏ పార్టీ అతీతంగా అన్ని పార్టీలు అదే పని చేస్తున్నాయి. నేను గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రాగానే ఒక మంచి పాలసీ ప్రకటిస్తున్నారు, తమిళనాడులో లాగా గుజరాత్ లో లాగా ప్రభుత్వ షాపులే నడుపుతాయి అంటే చాలా సంతోషించిన వాడిని, సమర్థించిన వాడిని. కానీ మెల్లమెల్లగా ఏ వైపు తీసుకెళ్లారు? మద్యాన్ని నియంత్రణ చేస్తాం, దానికి మొట్టమొదటి ప్రభుత్వ షాపులే పెడతామని ఒక మంచి విధానాన్ని ప్రవేశపెట్టిండ్రు. దాన్ని మొత్తం ఆగం చేసిండ్రు. డిజిటల్ పేమెంట్స్ లేవు, ప్రభుత్వ దుకాణాల్లో కూడా డబ్బులే పేమెంట్. పద్దెనిమిది వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది. ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి, నేను ఆరోపిస్తలేను. అది ఎంతవరకు నిజం తేల్చాలి. ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కదా, ఇండియా గవర్నమెంట్ తేల్చాలంటున్నాను నేను. ఒకటి. రెండోది ఏంటంటే చాలా సార్లు మద్య నిషేధం సాధ్యం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చెప్పిండు. ఎక్కడ కూడా సుప్రీంకోర్టే గతంలో మన ఆంధ్రప్రదేశ్ లో మద్య నిషేధం ఉండే, ఆంధ్రలో ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ఏర్పడక ముందు మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పుడు ఉండే, తర్వాత మా ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత వచ్చింది. ఎక్కడ కూడా మద్య నిషేధం సక్సెస్ కాదు. ఎన్టీ రామారావు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కూడా పెట్టిండ్రు, గుజరాత్ లో పెట్టిండ్రు.
అవును,
ఇక్కడ కాకపోతే ఇంకో దగ్గర తాగొస్తారండి. పక్కన దేశాల్లో నిషేధిస్తే పక్క దేశాల్లో పోయి తాగొస్తారు. కాదు కదా. నియంత్రణ కోసం మంచి పద విధానం అని నేను సమర్థించిన వైసీపీ చేసి, కానీ దాన్ని దుర్మార్గంగా నాశనం చేసి ఇప్పుడు ఏమైంది, వాటికి కూడా ఆంధ్రప్రదేశ్ లో ఇంకా ప్రభుత్వ షాపులే నడుస్తున్నాయి.
ఒక చిన్న విషయం, మీరు చదువుకున్నారు కదా, మేధావి కదా, నేను చిన్న ఒక పాయింట్ అడుగుతాను, దానికి సమాధానం చెప్పండి.
చెప్పండి.
ప్రెసిడెంట్ మెడల్లో బూమ్ బూమ్ బీర్ అనేది ఎవరు తీసుకొచ్చారు? ఆ ఒక్క విషయం మీరు నిజం చెప్తే మీకు నిజంగా యాడ్సప్ చెప్తాను. చదువుకున్న వ్యక్తులు కూడా, సమాజంలో గొప్ప వ్యక్తులు కూడా, మీరు డాక్టర్ అంటున్నారు, ఇది
ఆయన కాదు
డాక్టర్ నేను కాదండి,
జగన్మోహన్ రెడ్డి గారు బూమ్ బూమ్
డాక్టర్,
నేను న్యాయవాదిని.
బీర్ తీసుకొచ్చారు మాట మాట్లాడుతుంటే ఇటువంటి చదువుకున్న
ఒక మాట ఒక అర్థమైంది పాయింట్, మీ పాయింట్
నేను ఆ విషయం
వ్యక్తులు
రావు గారు doctor.
చెప్పాను.
మీ పాయింట్
ఏం మెసేజ్ ఇస్తారు?
ఆ బూమ్ బూము ప్రజల మెడలు ఆ
తాతాజీ
ఏ
బ్రాండ్స్ అనేది మేము పర్మిషన్
Okay okay okay
తాతాజీ గారు
ఇచ్చినప్పటికీ కూడా ఆ
ఏ మెసేజ్ ఇస్తారు?
okay okay ఒక్క నిమిషం.
తాతాజీ గారు
డిస్టిలరీ నడిపే డిస్టిలరీలు మొత్తం
మీరు చదువుకున్నవారు
తాతాజీ గారు
మాత్రం
డాక్టర్
రావు గారు రావు గారు
లాక్కొని
అంటున్నారు.
రావు గారు
వైసీపీ
బూమ్ బూమ్ బీర్
రావు
తాతాజీ
నాయకుల ద్వారా ఆ
రెండు వేల
గారు
డిస్టిలరీ
గారు ప్లీజ్
పద్దెనిమిదిలో
నడిపారు.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
తాతాజీ గారు అనవసరంగా ఇప్పుడు మీరు
రెండు వేల పద్దెనిమిదిలో chandrababu నాయుడు గారు
Rammohan Rao గారు,
నేను
వచ్చిందా కాదా?
రామ్మోహన్ రావు గారు,
తాతాజీ గారు ఆపండి.
ప్రెసిడెంట్ మెల్లో రెండు వేల పదిహేడులో
ఒకవేళ రామ్మోహన్ రావు గారు చెప్పిన పాయింట్ మీరు ఏకీభవిస్తే
పాయింట్కి వచ్చేటప్పుడు
chandrababu నాయుడు గారు హయాంలో వచ్చింది కాదా?
ఓకే. తాతాజీ గారు ఒక్క నిమిషం,
అవన్నీ అప్పుడుండి భూమి బీరు
పాయింట్కి వచ్చేటప్పుడు పాడు చేస్తున్నారు.
తాతాజీ గారు ఒక్క నిమిషం,
జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారు.
మీరు మీరు
ఒక్క నిమిషం.
చదువుకున్న వ్యక్తులు కూడా ఈ రకంగా మాట్లాడితే
మీరు ఎక్కడ మాట్లాడితే ఏం మాట్లాడితే అర్థమవుతుంది నాకు.
తాతాజీ గారు, తాతాజీ గారు,
రేపొద్దున ఈ సమాజానికి ఏ విధమైన మెసేజ్ ఇస్తారు?
కాదు, మీకు మీకు ఎవరు మాట్లాడుతున్నారో
ఏ విధమైన మెసేజ్
తాతాజీ గారు, యాజ్
అర్థం
ఇస్తారు ఈ సమాజానికి?
అనలిస్ట్ మీరు పొలిటికల్ లీడర్స్ మధ్య ఇంటరాక్ట్ అయ్యారంటే ఓకే, అనలిస్ట్ అభిప్రాయాన్ని కూడా మీరు
అంటే వాస్తవాల్ని అవాస్తవాలుగాను, అవాస్తవాలను
కాదు
అడ్డుపడుతుంటే ఎట్లా?
వాస్తవాలుగా చూపించిన మాత్రాన ఈ సమాజానికి
కాదండి ఆశా గారు,
తాతాజీ గారు ప్లీజ్,
మనకేంటి గొప్ప మేలేమి ఉండదని
ఆశా గారు,
తాతాజీ గారు ప్లీజ్, సమయం
చెప్పి నేను తెలియజేస్తాను.
ఆశా గారు వారు ఆపండి, వారు ఆపండి దయచేసి.
లేదు, సమయం లేదు. రామ్మోహన్ రావు గారు,
వారు అసలు ఎవరు మాట్లాడుతున్నారో తెలుస్తలేదు వారికి. నేను ఏమంటున్నా అంటే రావు గారు మాట్లాడింది పోయింది. నేనేమంటే మీ భూమి భూమి బీరు గురించి నాకేం తెలియదు, సంబంధమే లేదు నాకు. నేనేమంటున్నాను ఆ పాలసీ
మేము మీరేమన్నారు?
తాతాజీ గారు ప్లీజ్.
భూమి భూమి బీర్ అనేది వచ్చింది, అది క్వాలిటీ లేదు, మా చాలా
నేను అనలేదండి, మీకు అర్థమైతలేదు. మీకు
లేదు, మాట్లాడింది రావు గారు, టీడీపీకి సంబంధించిన
మందికి అనారోగ్యం పాలైపోయారు అన్నారు గత ప్రభుత్వంలో.
మీకు
దాని గురించి నేను చెప్తున్నా.
ప్యానల్ మెంబర్. ఇప్పుడు మాట్లాడుతుంది రామ్మోహన్ రావు గారు, పొలిటికల్ అనలిస్ట్.
అర్థమైతలేదు, మీకు వింటలేరు,
ప్లీజ్ అర్థం చేసుకోండి, ఒక నిమిషం వెయిట్ చేయండి.
మీకు అర్థమైతలేదు అది.
ఎస్ రామ్మోహన్ రావు గారు,
నేనమ్మా డాక్టర్ రావు గారు,
రామ్మోహన్ రావు గారే చెప్పారండి భూమి భూమి బీర్ గురించి.
రావు గారు అండి, ఆయన వేరే అండి. మీరు అదే అర్థమైంది. మీరు ప్యానల్ ఎవరు కూడా గమనిస్తలేదు. కానీ ఒక మాట చెప్పండి, మీరు మాట్లాడకండి దయచేసి.
అంటే మీరు కూడా లాస్ట్ లో రావాలి కదా, మీకు కూడా మీకు కూడా లాస్ట్
ఆయన కాదు,
మీరు మధ్య రాకండి,
ఉంది కదా.
రామ్మోహన్ రావు గారు ప్లీజ్ కంటిన్యూ, ప్లీజ్ కంక్లూడ్ అండి.
మీరు మాట్లాడింది.
మధ్య రానియకండి, నేను కొంచెం మ్యూట్ చేయండి వారిని. నేను సంబంధమైన విషయాలు మాట్లాడుతున్నాను. నేను ఏమంటున్నాను, మద్యం అనే పాలసీని నిర్ణయించే క్రమంలో అన్ని పార్టీలు కూడా ఇది ఆదాయ వనరుగా ప్రకటి చేస్తున్నారు.
ఎస్
జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, దీన్ని మెల్లమెల్లగా నియంత్రణ నిషేధం వైపు తీసుకువెళ్తా అన్నాడు. ఘనంగా ప్రకటించి నిషేధం వైపు పోలేదు, దుర్మార్గమైన చీపు లిక్కర్ను అడ్డగోలు ధరలకు అమ్మిండ్రు, దాని డిజిటల్ పేమెంట్స్ లేవు అని ఆరోపణలు ఉన్నాయి. కమిటీ నిర్ణయించింది, క్యాబినెట్ కమిటీ నిర్ణయించింది.
రామ్మోహన్ రావు గారు కంక్లూడ్ అండి.
దాని మీద సమాధానం చెప్పాల్సిన బాధ్యత రేపు ఖచ్చితంగా ప్రతిపక్షం వాళ్ళకు ఉంటది. రెండోది, ఇప్పుడు చేస్తున్న ఏదైతుందో ప్రభుత్వ షాపులు తీసేస్తారు, మళ్ళీ మూడు వేల తొమ్మిది వందల షాపులు కొత్తగా ప్రైవేట్ పరం చేస్తున్నారు. అది నష్టం ఏంటి అది అంటున్నాను. ఎవరు చేసినా ఒకటే కదా, చేసే పని ఏ రాయి అయినా తల బగలగొట్టుకోవడమే కదా చేస్తున్నారు. గతంలో ఒక రిజర్వేషన్ ఉంటే, గౌడ్స్ కు రిజర్వేషన్ ఉంటే నాలుగు వందల షాపులు గౌడ్స్ కు రిజర్వేషన్ వేరే ఇస్తారట. మీరు పాలసీ చదువుకోండి, వాళ్ళు ఏం జరుగుతుందో మాట్లాడుకుంటా మళ్ళీ అదే ప్రతిపక్షం అదే అధికార పక్షం కొట్టుకుంటుంటే ఏం చెప్తాం మేము?
Yes yes
అందుకని నేను ఏమంటున్నానంటే ఇవాళ పాలసీ మార్చుతున్నారు, పాలసీ మార్చే హక్కు ప్రభుత్వానికి ఉన్నది. గతంలో మీరు చేసిన పాలసీ తప్పుగా పోయింది, అది రాంగ్, భూమి రాంగ్ అయింది, దానిలో మీరు చెప్తున్న ఘనమైన ఆచరణ ఏం జరగలేదు అని ప్రజలకు అర్థమైంది, మాకు అర్థమైంది, అందరికి అర్థమైంది.
ప్లీజ్ కంక్లూడ్ అండి.
వాళ్ళు తాగుబోతులు మంచి బ్రాండ్ కావాలంటే సూర్య పెట్టుకో, సూర్య పెట్టుకో.
లేదులేండి, గ్రామానికి ఒక వైన్ షాప్ ఇస్తే అది చాలా మంచిది, ఆ ప్రజల ఆరోగ్యం బాగుంటుంది.
ఓకే ఓకే రైట్. ఏదైనప్పటికీ కూడా మద్యపానం ఆరోగ్యానికి హానికరం. తాగే ముందు ఒకసారి ఆలోచించుకోండి, ఆలోచించుకో.